సార్, ఇంకోటి సార్, మీరేమో రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం చాలా కష్టపడుతున్నారు, రకరకాల సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు.
Yes sir.
అయితే మీ ప్రత్యర్థి పార్టీ నాయకులు మటుకు ప్రతి సమావేశంలో ఇటీవల కాలం చూసుకుంటే మటుకు మీరైతే అంటే పోలీసులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వాళ్ళని మోరల్గా దెబ్బతీసే విధంగా కూడా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ చిట్టాంతా మేము తీసి పెడతాము, మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, వాళ్ళ సినిమా చూపిస్తాము, లేదంటే వాళ్ళని మొత్తం వాళ్ళు రిటైర్డ్ అయిపోయినా కూడా సప్త సముద్రాలు దాటైనా సరే వాళ్ళ అంతు చూస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నారు సార్. అంటే ఇదంతా ఉద్యోగులకు విధంగా మోరల్గా భయపెడుతున్నట్టు ఉన్నారు సార్.
వింతే ఒక మాట చెప్తానండి, చట్టాన్ని ఎవరిని ఉల్లంఘిస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకునేది కూటమి ప్రభుత్వమే. ఎవరన్నా కానీ చట్టాన్ని ఉల్లంఘిస్తే మేమే యాక్షన్ తీసుకుంటాం. మా ప్రభుత్వంలో ఎవ్వరూ చట్టాన్ని ఉల్లంఘించరు. Not under the leadership of Chandrababu Naidu garu. I'm very clear. So ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాష్ట్రాన్ని హాయిగా అభివృద్ధి చేసుకుంటూ ముందరికి వెళ్దాం. కెపాసిటీ కూడా చాలా బిల్డ్ చేయాలి. సో ఇటు ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కెపాసిటీ బిల్డింగ్ కూడా చాలా చాలా అవసరం. బిల్డ్ చేసి ఫారెన్ ఎక్స్పోజర్ విజిట్స్ కూడా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఒక అవగాహన రావాలి. ఎందుకంటే మేమే ఆశ్చర్యపోయామండి. 2S పోర్ట్కి వెళ్ళాం, కొత్త పోర్ట్ సింగపూర్ది, 2S పోర్ట్కి వెళ్ళాం. అసలు ఎంత టెక్నాలజీ వాడారో మేము ఆశ్చర్యపోయాం. అన్బిలీవబుల్ టెక్నాలజీ వాడేశారు. అంటే they are ready, future proof అయిపోయారు వాళ్ళు. వాళ్ళకి విజన్ ఉంది, 2040 గల అన్ని పోర్ట్లు మూసేసి 2S పోర్ట్కి మొత్తం 100% షిఫ్ట్ అవ్వాలి. సిస్టమేటిక్గా చేస్తున్నారు, ఒక విజన్తో పనిచేస్తున్నారు. అది మనకు చాలా చాలా అవసరం రాష్ట్రానికి. అంటే ఒక డైరెక్షన్ ఉంటేనే మనం పని చేయగలుగుతాం. బ్లైండ్గా వెళ్తే చాలా ఇబ్బంది పడతాం. సో కెపాసిటీ బిల్డింగ్ కూడా చాలా చాలా అవసరం, అది మేము చేస్తాం
వాళ్ళు మనకు సహకారం అందిస్తారు, వాళ్ళు కూడా సహకారం అందిస్తారు.
అండి 100%. ఇప్పుడు మీకు ఏంటంటే సింగపూర్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత లీ క్వాన్ యూ గారు ఆనాడు వాళ్ళు మత్స్యకార గ్రామంగా ఉన్నప్పుడు ఆయన ఏకంగా అధికారుల్ని చైనాకు పంపించి నేర్చుకోండి మీరని చెప్పారు. ఇతర దేశాలు కూడా పంపించారు. ఈరోజు వాళ్ళే కోరారు మీకు కొంచెం ఎక్స్పోజర్ విజిట్స్ పాలసీ. ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్రేమ్వర్క్ మెకానిజం వాళ్ళు చాలా బాగా చేస్తారు. కొన్ని సెక్టర్ మ్యాపింగ్ వాళ్ళు చేశారు, నాకు మ్యాప్స్ కూడా ఇచ్చారు. అంటే ఎలా సెక్టర్ ట్రైనింగ్ అప్రోచ్ చేయాలని నేను అడిగా. నేను విన్నానంటే వాళ్ళు నాకు మ్యాప్స్ అన్ని ఇచ్చారు, కాపీ ఇచ్చారు. చేసి హెల్ప్ కావాలంటే ఎవరు చేస్తారో కూడా మేము చెప్తాం, మీరు ఎంగేజ్ చేసుకోండి. సో స్కిల్ డెవలప్మెంట్లో చాలా కీలకం మ్యాపింగ్, అది చేస్తున్నాం. అట్లా చాలా నేర్చుకోవచ్చు అండి. ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి నేర్చుకునే చాలా ఉంటాయి, ఇతర దేశాల నుంచి నేర్చుకునే చాలా ఉంటాయి. కానీ నేర్చుకోవాలన్న మనసు ఉండాలి. అది కూటమి ప్రభుత్వానికి ఉంది. నేర్చుకుందాం, నంబర్ 1 అవుదాం అనేది ఒక సంకల్పంతో మేము పనిచేస్తున్నాం. అదే
సార్, ఈ పోలవరం బనకచర్ల విషయంలో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ నుంచి కొన్ని అభ్యంతరాలు వస్తున్నాయి సార్.
తెలుగు వాళ్ళ కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణ ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు దగ్గర నుంచి నక్సలిజంతో పోరాటం కానివ్వండి, ఈరోజు తెలంగాణలో రోడ్లు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఆసుపత్రులు కానివ్వండి, ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి. ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చిందంటే ఒక విజన్తో, ఒక పట్టుదలతో మేము ఆనాడు పనిచేసాం కనుకనే వచ్చింది ఈరోజు ఈ స్థాయికి. అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కాకుండా ముందల మత ఘర్షణలు ఎక్కువ ఉండేది, కర్ఫ్యూ పెట్టేవారు హైదరాబాద్లో. ఇక్కడ గుర్తుందా లేదు, సీనియర్లకి గుర్తుంటుంది, ఇక్కడ కర్ఫ్యూలు పెట్టేవారు. ఎప్పుడైతే అన్నగారు ముఖ్యమంత్రి అయ్యారో దానికి ఫుల్ స్టాప్ పడింది. అంటే ఒక శాంతియుత వాతావరణంలో హైదరాబాద్ వచ్చింది. అక్కడి నుంచి మన ప్రయాణం మొదలైంది. అంటే నక్సలిజంతో పోరాడడం, ఎంతోమంది నాయకులు మనం కోల్పోయాం నక్సలిజం కోసం. చంద్రబాబు నాయుడు గారిని ఆల్మోస్ట్ మనం పోగొట్టుకున్నాం నక్సలిజం కోసం. పోరాడడం ఎవరి కోసం పోరాడడం? ప్రాంత రాష్ట్ర అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి కోసం. ఇప్పుడు ఆనాటి ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు మనం ఏనాడు అడ్డుపడలేదే. ఎందుకంటే గోదావరి మిగులు జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి. సముద్రంలోకి వెళ్ళే బదులు మనం మిగులు జలాలు ఆపుకుని మన ప్రాంతాలు మనం లిఫ్ట్ చేస్తే ఏంటండి? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఏ జలాలైతే తెలంగాణ ప్రాంతం దాటి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ నిర్మించుకుని ఆ నీళ్ళని మనం తీసుకెళ్తున్నాం రాయలసీమకి. అంటే తెలంగాణ దాటి వచ్చింది, రివర్స్లో ఎవడు నీళ్ళు తీసుకెళ్ళాలి కదా, టేలెండ్ ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి వెళ్తుంది స్వామి ఆ నీళ్ళు. అది తీసుకెళ్తే ఎందుకండి వాళ్ళు అంత ఇబ్బంది పడుతున్నారు? నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మళ్ళీ అట్లయితే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టారు? రెగ్యులేటరీ కమిటీ అప్రూవల్ ఉందా మీకు? అరే మిగులు జలాల్ని మనం సముద్రంలోకి పోయే జలాల్ని మేము లిఫ్ట్ చేసి మేము పెట్టుకున్నాం అంటే కావాలని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి తెలుగు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. Is nothing but that. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను అండి, తెలంగాణలో పెట్టుబడులు వచ్చినప్పుడు ఏనాడైనా మేము ఆపామా, అడ్డుకున్నామా? ఏనాడైనా ఒక లెటర్ రాసామా కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి రాకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు? ఏనాడైనా మేము అడ్డుకున్నామంటే తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం? లేదు. ఎందుకంటే తెలుగు వాళ్ళ కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్ర రాష్ట్రం అవ్వచ్చు, అండమాన్ నికోబార్ అవ్వచ్చు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు హాయిగా ఉండాలి, అన్ని రంగాల్లో నంబర్ 1 ఉండాలనేది మా లక్ష్యం. అన్నగారు అందుకే పార్టీని స్థాపించారు. అలాంటిది ఈరోజు కావాలని రాజకీయ లబ్ధి కోసం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. సింపుల్. ఇది మిగులు జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి, సముద్రంలోకి వెళ్ళే జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.
మిగులు జలాలు అసలు లేవు, ఆ ఎక్సర్సైజే జరగలేదు.
సార్ సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి? మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి?
దాన్ని డిరైవ్ చేయలేదు.
నో వన్ సెకండ్, మనకు కంపట్లేదా? మిగులు జలాలు సముద్రంలోకి వెళ్తుంది, నంబర్ 1. నంబర్ 2, ప్రాజెక్ట్ ఎక్కడ కడుతున్నాం? తెలంగాణ భూభాగమా ఆంధ్ర భూభాగమా? ఆంధ్ర భూభాగం. ఆంధ్ర ఎక్కడుందండి? ఆఫ్టర్ తెలంగాణ కదండి. కృష్ణా గోదావరిలో ఆంధ్ర కమ్స్ లిటరలీ టేల్ అండి. ఆంధ్ర రాష్ట్రం తర్వాత ఇంకే రాష్ట్రం లేదు, సముద్రం ఉంది మనకి, కరెక్ట్. ఇక్కడ కడితే what is the problem? సముద్రంకి వెళ్ళే నీళ్ళు మేము ఆపుతున్నాం. మళ్ళీ కాళేశ్వరం ఎందుకు కట్టారు వాళ్ళు? స్టడీ చేసి కట్టారా? స్టడీ చేసి కట్టారా? Straight question I'm asking. How అక్కడ ఒక రూల్, ఇక్కడ ఒక రూలా? అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే కదా వీళ్ళ స్ట్రాటజీ ఇది. Why will accept that? ఎందుకు ఒప్పుకోవాలి? మేము మాట్లాడతాం, we have right to talk. Telugu వాళ్ళ కోసం ఉందండి Telugu Desam party, we have right to talk. వాళ్ళకొక నీతి, మాకు నీతి. అంటే ఇక్కడ ఆంధ్రాకు ఒక నీతి, తెలంగాణ ఒక నీతి, కరెక్ట్ కాదు. తెలుగు వాళ్ళ కోసం ఒకటే ఉండాలి. మిగులు జలాలు నీళ్ళు సముద్రంలోకి వెళ్తుంటే ఆంధ్ర భూభాగంలో కడుతున్నాం, ఓకే నీళ్ళు రాలేదు, ఏమవుతుంది? ప్రాజెక్టు డ్రైగా ఉంటుంది, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు డ్రైగా ఉండొచ్చు, అంతే కదా. అంతేగాని తెలంగాణ నీళ్ళు మేము ఎక్కడ తీసుకోవట్లేదు కదండి. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ నీళ్ళు తీసుకోవట్లేదు కదా. ప్రాజెక్ట్ తెలంగాణలో కట్టి లిఫ్ట్ చేసి ఆంధ్రాకి తీసుకురావట్లేదు కదా. జలాలు తెలంగాణ దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ కట్టి లిఫ్ట్ చేస్తున్నాం ఆ నీళ్ళని. What is wrong అని నేను స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నా.
సార్, అంటే తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ అనుకున్న నినాదాన్ని ఇతర రాజకీయ పార్టీలు కనిపించింది, అన్యాయం జరుగుతుందని అంటున్నారు. కానీ ఇక్కడ భిన్నమైన వాతావరణం, మీరు చెప్పిన వాదనకి ఇక్కడ వేరే పార్టీలు కానీ కలిసి రావట్లేదు.
నో, అది మాడదాం, డిస్కస్ చేద్దాం. మీరు అడిగారు కనుకనే నేను స్పందించే, దీనిపైన మాట్లాడతాం, 100% మాట్లాడాలి, చర్చ జరగాలండి, తప్పే ఉంది. ఎప్పుడు చర్చ జరగాలనేది నేను కోరుకునే వ్యక్తి.
అంటే ఇక్కడ జగన్ అని అంటే ఎందుకు స్పందన రావట్లేదు సార్?
అది మీరు వాళ్ళని అడగాలి, నన్ను అడుగుతాం స్వామి.
Sir, main objection within the state, ఏపీలోంచి వస్తున్న అబ్జెక్షన్ ఏంటంటే
Who is objecting? Who is objecting?
Some experts in irrigation.
Boss, so called experts, let's leave it there, let us leave it there. వీళ్ళు మాట వింటే హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చేది కాదు. వీళ్ళు మాట వింటే టీసీఎస్కి నేను భూమి ఇవ్వకూడదు. వీళ్ళు మాట వింటే డేటా సిటీ రాదు స్వామి. With all due respect, so called experts, I'm not here to answer. ఈరోజు రాయలసీమకి మేము నీళ్ళు తీసుకెళ్ళాం కదండి. వన్ సెకండ్, ఈరోజు రాయలసీమకి నీళ్ళు తీసుకెళ్ళాం, లైనింగ్ చేసాం కదా మేము, యుద్ధ ప్రాతిపదికంగా లైనింగ్ చేసి ప్రాజెక్టులన్నీ మేము రివైవ్ చేసాం కదా. ఈరోజు హాయిగా పంటలు పండించుకుంటున్నారు కదా. నెల్లూరు కూడా మేము నీళ్ళు తీసుకెళ్తున్నాం కదా, మెట్ట ప్రాంతానికి మేము నీళ్ళు తీసుకెళ్తున్నాం. That is our commitment.
There is a reason why people elected us. 94% మ్యాండేట్తో they elected us. We have responsibility boss. వీళ్ళందరూ మాటలంటే ఇంకేం పనులు చేయలేం మనం. అక్కడ ఇంట్లో కూర్చోమంటారు వీళ్ళందరూ. I'm very clear on my subject. చాలా స్టడీ చేసాం, చాలా హోంవర్క్ చేసాం. అసలు నదుల అనుసంధానం is most important for the country. మన సముద్రంలోకి ఒక్క చుక్క నీరు కూడా వెళ్ళనీయకూడదు. We have to protect our water boss. యుద్ధాలు జరుగుతున్నాయి నీళ్ళపైన ఆల్రెడీ, నీళ్ళ కోసం యుద్ధాలు జరుగుతున్నాయి. సముద్రంలోకి పోయే నీళ్ళు నేను ఆపుతున్నా స్వామి, లిటరలీ సముద్రంలోకి వెళ్ళే నీళ్ళు నేను ఆపుతున్నా. What is their problem? వాళ్ళ నీళ్ళు, ఎవరి నీళ్ళు నేను దోచుకోవట్లేదు. ఇది దేవుడిచ్చిన వరం గోదావరి. మిగిలిన జలాలు మేము ఆపుతున్నాం. ఇప్పుడు కృష్ణాలో కూడా వరద వచ్చింది కదా, మొత్తం లిఫ్ట్ చేసాం. ఆల్మోస్ట్ 80% ఫుల్ అయినాయి మన ప్రాజెక్ట్స్ అని. ఆ రిజర్వాయర్స్ అని ఇంకా 20% పెండింగ్ ఉంది, అది కూడా ఫిల్ చేస్తాం మేము. ఇక్కడ కూడా ఇప్పుడు నీళ్ళు వెళ్తుంది. నేను ఈరోజు వచ్చినప్పుడు కూడా బాధపడారు, సముద్రంలోకి నీళ్ళంతా వెళ్తుంది కదరా, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, బాధ కలిగింది. ఎందుకంటే water is very very important, కాపాడుకోవాలండి, అందరం కలిసికట్టుగా కాపాడుకోవాలి నీరు.
సార్, ఇప్పుడు
సార్, ఇప్పుడు ఈ మద్యం స్కామ్లో మొత్తంగా అన్ని వేళ్ళు కూడా జగన్ వైపే చూస్తున్నాయి. ఆ డబ్బులన్నీ కూడా జగన్కే చేరినట్టు తెలుస్తుంది. ఇందులో జగన్ మరి ఆ జగన్ అరెస్ట్ అవుతాడు అనుకుంటున్నారా? ఈ జరుగుతున్న
చట్టం దాన్ని పని చేసుకుంటూ వెళ్తుందండి.
చట్టం తన పని అంటే?
సార్, మిగులు జలాల మీద లెక్కలు లేవని అనడం తప్పు సార్. ఎందుకంటే గోదావరి
సార్ నాకు అవన్నీ వద్దు సార్, నేను సింపుల్గా అడుగుతున్నా, నీరు సముద్రంలోకి వెళ్తుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంది. నీరు తెలంగాణ భూభాగం దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మించి లిఫ్ట్ చేస్తున్నాం. ఓకే, అనుకుందాం ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని, ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది. What is the problem? మిగులు జలాలు ఉన్నప్పుడే లిఫ్ట్ చేస్తాం కదా, మేము వెళ్ళి కాళేశ్వరం చిల్లు పెట్టాం కదరా స్వామి. అంటే ఏంటండి ఇది? అంటే కామన్, నేను మీరు ఏమనుకోద్దు, ఇది ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి ఇది. ఇప్పుడు ఆ రోజు నిజంగానే తెలంగాణని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కాళేశ్వరంకి అడ్డు తిరిగి ఉండొచ్చు కదా, వెళ్ళి గొడవ చేసి ఉండొచ్చు కదా, కేంద్రంతో పోరాడి ఆపించి ఉండొచ్చు కదా. చేయలేదు కదా మేము ఇలాంటి పనులు. ఎందుకంటే అరే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఉండాలి, కలిసికట్టుగా మనం పని చేయాలి. ఓకే, రాష్ట్రాలు విడిపోయినాయి, that's a decision, but కలిసికట్టుగా తెలుగు వాళ్ళ ప్రయోజనాల కోసం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పాం. What is wrong in that? We stand by that. ఈరోజు కూడా బస్ తెలుగుదేశం పార్టీ ఏనాడు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేయలేదు, మేము ఏనాడు పనిచేయలేదండి. Last 10 years we have never worked against and we will not work. ఎందుకు చేయాలి? అందరం కలిసికట్టుగా పనిచేయాలి, అందరం కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలి. That's our agenda.
కాళేశ్వరంకి ఉందండి? కాళేశ్వరంకి ఉందా? I'm asking a straight question, sir. I have right to ask, sir. When they're questioning me, I have right to ask that question. I have right to ask certain political parties, please allow me to finish. I have right to ask certain political parties when they're trying to draw politics and gain political gain out of this issue. I have right to ask. I will answer to CWC. You don't worry about it. I'll get my clearances. You don't worry about it. That much TDP is capable, boss. అరే విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాం బాస్. ఎన్డీఏ ప్రభుత్వం ఇది రెండోసారి అండి విశాఖ ఉక్కుని కాపాడింది. We know what data is, we know what excess water is. We know how to get it done, we'll get it done. We have absolutely no issue.
సరే, ఇవాళ కియా దగ్గరేమో సరితా మనుషులు హల్చల్ చేశారు. ఇవాళ బీసీ జనార్దన్ రెడ్డి గారి మనుషులు కానిస్టేబుల్ కొట్టారు నంద్యాలలో. వీటన్ని ఎలా
Already action తీసుకున్నాం. నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ పైన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కట్టాం, యాక్షన్ తీసుకుంటాం. ఎవరు చట్టాన్ని ఉల్లంఘించడానికి లేదు, ఏ పార్టీ అయినా చట్టాన్ని ఉల్లంఘించడానికి లేదు. We will take firm action, no second thoughts.
అంటే సార్, మీరు పరిశ్రమలు తీసుకురావాలి అని సింగపూర్ వచ్చారు చెప్తుంటే Kia factory Chandrababu గారు.
ఇక్కడ?
See boss, కొంతమంది నో ఇద్దరు ముగ్గురు గొడవ చేసానికి వెళ్ళినప్పుడు కఠినమైన యాక్షన్ తీసుకున్నాం. We have taken action. FIR is already filed, we are going to take action over.